ప్రముఖ సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి Balakrishna ను ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కలిశారు. ఈ నెల 24న పాలకొల్లులో జరగబోయే తన కుమార్తె శ్రీజ వివాహానికి రావాలని ఆహ్వానించారు. హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్స్లో బాలయ్యను కలిసి పెళ్లి శుభలేఖను అందజేశారు. అదే సమయంలో సినీ దర్శకుడు బోయపాటి శ్రీను సైతం అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా వారి మధ్య ఆసక్తికర సంభాషణ చోటు చేసుకుంది. ఏం మాట్లాడుకున్నారో మీరే వినండి.
మేము ఎప్పుడో సినిమా షూటింగ్ వెళ్ళినప్పుడు మా ఇంట్లో దిగాను. కృష్ణబాబు అంటే పెళ్ళి ఎక్కడ?
24 అండి సెప్టెంబర్ పాలకొల్లు.
పాలకొల్లు. ఓకే, అదే ఇప్పుడు 24 మంది సాంగ్ ఉంటుందండి, అయిపోతుంది. శ్రీనివాస పద్మావతి లక్ష్మీ వల్లభ సచ్చిదానంద వీర వెంకట శ్రీనివాస.
ఇప్పుడు పేట మీరు అనుకుంటున్నారు.
నాన్నగారు పెట్టింది
ఆయన పేరు వల్ల మీరు మళ్ళీ పేరు గుర్తు పెట్టుకుని చెప్తారు కదా.
అది పెద్ద మన మరి మన బుర్రని పదులు పెట్టుకుంటూ ఉండాలిగా.
మా అల్లుడి పేరు నేను అంత పేరు అదే మా అల్లుడి పేరు అంత పేరు నేను ఎప్పుడే చెప్పలేకపోతున్నాను.
మీరు ఆయనకి మాకు రికార్డు, ఆయనకి బావగారితో రికార్డు ఏంటంటే ఎన్ని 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 నాలుగు ఐదు నాలుగు సారా ఎమ్మెల్యే మూడు, నేను మూడే, అయితే ఇద్దరు ఒకటే.
డబ్బులు నేను మూడే 14, 19, 24.
అదే అదే అవును.
మన బుడమేరు దగ్గర నుంచి బాగా బుడమేరు అప్పుడు వర్క్ లాస్ట్ టైం ఫ్లడ్
చూసావా? ఇది వెళ్తావా? పైకి రా.
వస్తాడా? అయ్యో ఎట్లా వస్తా ఏంటి అనేది చెప్పను, వస్తా.
అందరూ మీ హాస్పిటల్ అంతా టచ్ మాకు మొత్తం బాగా చేస్తున్నారు. సర్వీస్ కూడా బాగుంటుంది.
ఓకే.
ఓకే.